అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం పచ్చని జీవన తరువు. ఈ విభిన్నమైన అంశానికి కవులు, కవయిత్రులు తమ తమ వైవిధ్యభరిత కవితలతో ఈరోజు మన ముందుకు వస్తారు. దృశ్య కవితా గానలహరి కార్యక్రమాన్ని ఆద్యంతం అలరిస్తారు. ఈ పచ్చని జీవన తరువు అన్న అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక చేసిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ, చక్కటి ఆలోచనాత్మక అంశాన్నిచ్చి మంచి కవితల్ని రాబట్టి ఈరోజు దృశ్య కవితా గానలహరిలో వారి కవితా గానం చేసేలా ప్రోత్సహిస్తున్న మన గురువులకు సదా వినమ్ర ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కవులకు, కవయిత్రులకు ఆహ్వానం పలుకుదాం.
అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నా పేరు ముద్దు వెంకటలక్ష్మి, ఊరు బెంగుళూరు. ఈనాటి దృశ్య కవితా గానలహరిలో నా కవిత శీర్షిక శ్రీరామ రక్ష. పరమాత్ముడు ప్రకృతికిచ్చిన చక్కటి వరం పచ్చని చెట్టయితే, మనిషికి ప్రసాదించినది అందమైన ఆనందప్రదమైన జీవన తరువు. కరుణ రసజలాలు లభించకున్నా ఋతుధర్మాలను శిరసావహిస్తూ, నిత్యనూతన ఉత్సాహాన్ని శ్వాసిస్తూ అంచెలంచెలుగా ఎదిగే భూరుహం సకల జీవులకు ఆదర్శం. బ్రతుకు మ్రానును మాననీయముగా మలచు జీవన నైపుణ్య కళ జీవన నైపుణ్య కళ సర్వోత్తమం. అభ్యాస కైవసం నవనవోన్మేష వికసితం. పెద్దల మాటల మూలాధారంగా, ఆత్మవిశ్వాసమే అంతర్వాహినిగా, శ్రద్ధాశక్తులే చివురులు మారాకులై, సజ్జన సాంగత్య బలంతో శాఖోపశాఖలై మానవతా పరిమళాల సాహితీ కుసుమాలు పూయిద్దాం. ఆత్మజ్యోతి ప్రకాశంతో ఫలసాయం అందిద్దాం. స్వీయ రక్షణే జీవన తరువుకు శ్రీరామ రక్ష.
నాకు ఈ కవితను చదివే సదవకాశాన్ని కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు శ్రీ లక్ష్మయ్య గారికి, కవిమిత్రులందరికీ చక్కటి సూచనలిస్తూ ప్రోత్సహిస్తూ ఎంతో సమర్థవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆత్మీయ మిత్రురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు. స్వస్తి.
నమస్కారం. విద్యాసాగర్ రెడ్డి, చెన్నై. దృశ్య కవితాగాన లహరిలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎన్నికైన నా కవిత అంశం పచ్చని జీవన తరువు, శీర్షిక చల్లని నీడ. తరువు నీడన దొరికే ఆనందమంతా మనం పెంచి పోషించిన ఫలితమే. పచ్చని తరువు లాంటి జీవనం సైతం మనం నడిపే జీవన శైలితోనే సాధ్యం. ప్రకృతి అందించిన అమూల్య సంపదే ఆకుపచ్చని స్వచ్ఛమైన తరువైతే, విధాత నడి విధాత నాటిన విత్తే మనిషి జీవితమై పచ్చని జీవన జీవన తరువులా సాగుతోంది. స్వార్థ చింతనలోని వికృత యోచనలే ఆకుపచ్చని తరువును అంతం చేస్తే, దురాశ పూరిత ఆశ పల్లకీకై తపనతో పచ్చని జీవన తరువులు విలపిస్తోంది. నేల విడిచి సాము చేసే ప్రయత్నాలతో సావి సాఫీ జీవనం కుదుపులమయమైతే, ఆకాశ హర్మాలపై అంతులేని మోజు ఆకుపచ్చని తరువు సహిత నేలను ఎడారిగా మార్చి విచలితమవుతోంది. ఆకుపచ్చని తరువు కోరేది బొట్టు నీరు, పచ్చని జీవన తరువుకు ఖర్చయ్యేది ప్రశాంత యోచనల కొనసాగింపు, అంతులేని ఆశలకు పలికి ముగింపు. నమస్కారం.
నేటి కవిత సమూహ గురువు గారికి, అడ్మిన్ శ్రీ దాస్యం లక్ష్మయ్య వారికి, దృశ్య కవిత గానలహరి నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత వారికి అనేక అనేక వందనములతో ఈనాటి నా కవితా శీర్షిక బతుకుతెరువు. చెట్టు ఆసరాగా సకల జీవరాశికి జవసత్వాలు, మట్టి వేళ్లపై భువికి అమరత్వం, వీచే గాలులతో చెలిమి చేస్తేనే నరులకు శక్తి, భక్తి, ముక్తి మార్గం. ఓ పక్షిగూడుకు చెట్టే ఆవాసం, ఓ చేపకు నాచే తన సంతతికి ఆలవాలం, మృగాలకు కొండంత అండ అడవి. చెట్లదెంత భాగ్యమో, తమ తనువంతా కొమ్మల వీవెనలతో చల్లని గాలి సుమగంధాలే మన శ్వాస. వేవేల వర్ణాల పూలతలు పరిమజాల పరిమళాలు వెల్ల వెదజల్లుతుంటే వేవేల పరిమళాల పూలతలు పరిమళాలు వెదజల్లుతుంటే ఈ లోకం పూజా కలశం, ఈ లోకం పూజా కలశం, అక్షరధామం, ఆరోగ్యధామం. వేప చెట్టు పూతలోని కమ్మని వాసన, బిలుగు చెట్టు కాండం పొలుసు ఎంత సువాసనో. త్రిఫలాలు, త్రికటకాలు, పంచామృత ఫలాలు, ఏకవింశతి పవిత్ర పత్రాలు మనిషి మనుగడకు ఆధారం. కాపాడుకుంటే భావికి భవితవ్యం. ఊయల తాడమై ఊయల తాడై ఉట్టికి చిక్కమై వ్యవసాయంలో ఫలసాయమై మునులకు తపోవనమై పాండవుల శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ స్వాముల విజయాలకు భూమికైన వనమా నీకు వందనం. తరువులే మన జీవన కల్పతరువులు, తరువులే మన జీవన బృందావనాలు. ధృతరాష్ట్ర చూపులు వదిలేసి విదురుడి బాటలో నడిస్తే వనాలు జీవనదుల సంగమమే ఈ పవిత్ర భూమి. ధన్యవాదములతో ఏడెల్లి రాములు, ఎలకలపల్లి.
అందరికీ నమస్కారం. నా పేరు వెగ్గలం ఉషశ్రీ, మాది కరీంనగర్. నేటి కవిత సమూహంలో ఈ వారం నిర్వహించిన పచ్చని జీవన తరువు అంశానికి గాను నా కవిత అత్యుత్తమ కవితగా ఎంపిక కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా కవిత యొక్క శీర్షిక పచ్చని జీవన తరువు. నా కవిత ఎప్పుడు పుట్టిందో ఏమో. పుట్టినరోజు చేసేందుకు అమ్మా నాన్నలు తోడు లేరు. ఎప్పుడు పుట్టిందో ఏమో, పుట్టినరోజు చేసేందుకు అమ్మా నాన్నలు తోడు లేరు. మన్నులో ఉద్దికగా ఒదిగి ఎంత నిష్టగా తపస్సు చేసిందో, రెండు చినుకుల తడి తాకగానే పచ్చని పసిపాపగా పుడమి బిడ్డగా జన్మించే. మన్నులో ఒద్దికగా ఒదిగి ఎంత నిష్టగా తపస్సు చేసిందో, రెండు చినుకుల తడి తాకగానే పచ్చని పసిపాపగా పుడమి బిడ్డగా జన్మించే. ఎన్ని ఆపదలను ఓర్చుకుందో, ఎన్ని తొక్కిళ్లకు తల వంచిందో, అంతెత్తు వృక్షమై దర్జాగా తల ఎత్తుకునేందుకు. ఎన్ని ఆపదలను ఓర్చుకుందో, ఎన్ని తొక్కిళ్లకు తల వంచిందో, అంతెత్తు వృక్షమై దర్జాగా తల ఎత్తుకునేందుకు. మేఘాలకు వలవేస్తూ వానలో తానాలు చేస్తూ చల్లని నీడను స్వచ్ఛమైన గాలిని పండ్లు కాయలు తన సర్వస్వం అర్పిస్తూ పరోపకార పాఠాలను స్వయంగా చూపుతూ. చల్లని నీడను స్వచ్ఛమైన గాలిని పండ్లు కాయలు తన సర్వస్వం అర్పిస్తూ పరోపకార పాఠాలను స్వయంగా చూపుతూ. ఎంత చేసినా నేనను ఏ అహంకారమును అంటించుకొని ఆ పచ్చని జీవన తరువు ఓ జీవన వేదం. ఎంత చేసినా నేనను ఏ అహంకారమును అంటించుకొని ఆ పచ్చని జీవన తరువు ఓ జీవన వేదం. ధన్యవాదాలు.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం పచ్చని జీవన ఋతువు.
శీర్షిక జీవన ఋతువు. చిగురించి జీవించడం తెలిస్తే చిగురించి జీవించడం తెలిస్తే పచ్చని ఋతువు పంటల పరిమళాలు పంచుతుంది, కడుపులకు ఆరోగ్య రుచులు తినిపిస్తుంది. జీవించడం అంటే జీవమున్న ప్రతిదాన్ని బతికించడం, ప్రకృతిని యవ్వనంగా విస్తరింపజేయడం. చిగురించడం తెలిస్తే రాలిపోయే వా వాటితో ఉండదు చింత. చిగురించడం తెలిస్తే రాలిపోయే వాటితో ఉండదు చింత. బతుకు మోడుబారిపోతుందన్న దుఃఖం జీవమున్న వేర్లకు లేదు. పచ్చని జీవమున్న ఋతువు చేతికందిన పంటైతే చేతికందిన పండైతే ఆరు ఋతువుల అదృష్టం వారిదే. మనుషులు జీవితంలో మనుషుల జీవితంలో ఋతువులు ఆరు కాదు, వరుస కట్టి వచ్చేవి అసలే కాదు. వయసుకు అనుగుణంగా వచ్చేవి కొన్నైతే ఆర్థిక హార్దిక సంబంధాలతో వచ్చేవి కొన్ని, మమతానుబంధాలతో మనసుకు నచ్చేవి మరికొన్ని. నమ్మకంగా గుండెల్లో గుణపాలు దించి తలపై మబ్బుల ఆశ చూపించి ముంతెడు నీళ్లు కాజేసే మోసాలెన్నో. ప్రతి సంఘటన ఏదో ఋతువు రుచి చూపిస్తుంది. ప్రతి సంఘటన ఏదో ఋతువు రుచి చూపిస్తుంది. పచ్చని జీవన ఋతువును శిశిరంగా మారుస్తుంది, శిశిరంగా మారుస్తుంది. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. నా పేరు ముడుంబై శేషఫణి, వరంగల్ నుండి. నేటి కవిత దృశ్యగాన లహరిలో నా కవితాంశం పచ్చని జీవన తరువు. కవితా శీర్షిక వసంత వెలుగులు. వసివాడరాదు పచ్చని జీవన తరువు. పండంటి కాపురంలో అగ్నిసాక్షిగా ఏకమై ఆలుమొగలైన జంట కావలే సీతారాములవలే కన్నుల పంట. పంచుకొనవలె కలిమిలేములు సుఖదుఖాలు ఒకరికి ఒకరై తోడు నీడై. దాపరికాలు లేని దాంపత్యం జీవన తరువై అందించు పండంటి బిడ్డలను. ఆలుమగల అన్యోన్యం కలిగించు అంతులేని ఆనందం. పాలు తేనెల మాధుర్యం కురిపించు పండు వెన్నెల చల్లదనం. మేఘమాలికలు చంద్రుని అప్పుడప్పుడు మూసినట్లు దంపతుల కోపతాపాలు అలుకలు అందమొసగు ఆలుమగల బంధానికి. పచ్చని జీవన తరువు మీద చిచ్చు పెట్టక జారిపోవలనవి అద్దం మీద ఆవగింజవోలే. చెప్పుడు మాటలు చెవినబెట్టి చేజేతుల మోడువారిన మానులా మిగలక వసంతం వెలుగులు నింపునని సుఖదుఖాల సంగమమే జీవిత సారమని తెలిసి మసలిన వసివాడదు పచ్చని జీవన తరువు. ధన్యవాదములు.
నేటి కవితా సమూహపు గురువులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి నమస్కారములు. కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి అభినందనలు. నా పేరు రేవణిపాటి రమాదేవి. అంశము పచ్చని జీవన తరువు. నా శీర్షిక ప్రియబాంధవి. నా జీవవాహినిలో అందమైన రూపకల్పన. నవవసంత నా జీవన తరువు, మా జీవన మాధుర్యము, నా సహచరి, ఆత్మబంధువు, నా ఇష్టదైవం. మూడు ముళ్ళ బంధంతో ఈ ఇంట చేరిన నన్ను నా మానస కుటీరంలో సదా తోడు నీడుగా నిలిచి బరువు బాధ్యతలు పంచుకుని నాకు మార్గదర్శి అయిన పచ్చని నా జీవన తరువుగా తన మంద మారుత వీచికల్లో ఉయ్యాలలుపుతూ తన తీయని వెచ్చని ఒడిని చేర్చుకుని అలసి సొలసి విశ్రాంతికై తప్పించే వేళ చల్లని పిల్లల గాలుతో సేద తీర్చి నిద్రపుచ్చుతుంది. నేను వచ్చినప్పటి నుంచి పెంచిన తరువు తల్లి నాకు నా వారందరికీ ఆత్మీయ కల్పతరు. ఆ సేవలు మరువరాని మరువలేనివి. నా ప్రియబాంధవి, నా జీవన నవవసంతమా, నీ తోడుదే నాకు ఆనందం. నీవు వసంత వేళ పచ్చగా కనువిందు చేవుంటే సంతోషంతో కేరింతలు కొట్టి నీ చుట్టూ చేరి ఆటపాటలతో మునిగేది నా చిన్నారులు. మా అందరి ప్రాణవాయువు ఇచ్చి చెండవాన నుంచి కాపాడే నా ప్రియమైన తరువా, నా ఇంటిపై నీ విశాలమైన కొమ్మలు పరిచి చలి వేడి నుండి కాపాడే మా పచ్చని తరువు. ధన్యవాదములు.
నేటి కవిత సమూహ రథసారథులు ఇరువురికి, సాహితీ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నా పేరు కటకం కవిత, కోరుట్ల, జగిత్యాల జిల్లా. దృశ్య కవిత గానలహరిలో భాగంగా పచ్చని జీవంతరువు అనే అంశానికి నా కవితా శీర్షిక స్వార్థం వీడుదాం. ఆమని అందం అవనికి ఆనందం. నేల తల్లిపై పరిచిన పచ్చని తివాచి ఆకుపచ్చని సొగసులతో నయనానంద భరితమై మదిని ఆహ్లాదపరచునని గుర్తెరిగి నడుచుకునేదెన్నడో ఆధునిక మానవుడు. స్వార్థపు మానవుడి పాపపు పనులు ప్రకృతికి శాపంగా మారి పాడుగాలిని పీల్చి ప్రాణవాయువును అందించే పచ్చని జీవన తరువులు వెలవెలబోతున్నాయి. పచ్చని కొమ్మలలో ఆడుకుంటూ అడవమ్మ ఒడిలో హాయిగా సేద తీరేటి పశుపక్షాదులు వృక్షమాత జాడలేక బెదిరిపోతూ కూర్చున్న కొమ్మను నరుక్కునేటి మూర్ఖపు నరుని వికృత చేష్టలకు బలవుతున్నాయి. కర్కశ హృదయంతో కర్కశ హృదయంతో వనదేవత తనువును అనువనువు కత్తిపోట్లతో నిలువెల్లా నరికేస్తుంటే పచ్చని తరువులు కనుమరుగయ్యి కలుషిత వాతావరణంతో అకాల మార్పులు జరిగి అల్లకల్లోలం ఆవహించి విషపు జాడ్యాలు చుట్టుముడుతున్నాయి. స్వార్థ చింతనతో ఆకుపచ్చని వసంతం హరింపచేస్తే కలుషిత పర్యావరణంతో సమస్త మానవాళి మనుగడ శిశిరమై బతుకు అగమ్య గోచరమవుతుంది. పర్యావరణ సమతుల్యతకు ఆధారమైన పచ్చని తరువుల విలువ తెలుసుకుని మణిమాణిక్యాల కన్నా మిన్నయైన మొక్కలు నాటడమే ధ్యేయంగా సాగాలి. భావితరాలకు మటుమాయమయ్యే ఆస్తుల కన్నా కలకాలం తోడుండే పచ్చని జీవన తరువులను స్థిరాస్తులుగా అందివ్వడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలి. ధన్యవాదాలు.
నేటి కవిత కవిమిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ తుంబూరు జగన్మోహన్. ఏప్రిల్ పదవ తేదీన పచ్చని జీవన తరువు అన్న అంశంపై ఇకనైనా మేలుకోవాలి అన్న శీర్షికతో నేను రాసిన కవిత. శిశిరం సాక్షిగా ఆకురాల్చిన తరువులు, వసంతం కౌగిలిలో చిగురించిన చిరునవ్వులు, పుడమి తల్లికి పెట్టని ఆభరణాలు పచ్చని పసిడి తరువులు, అవనికి నూతన సొబగులద్దెను విరబూసిన సుమబాలలు, తరువులు ఉయ్యాలలై జోలపాడి నిద్రపుచ్చును, తరువే చల్లని నీడనిచ్చి తల్లిగా ఒడిలో సేద తీర్చును, తరువే కమ్మని ఫలములనిచ్చి అమ్మగా ఆకలి తీర్చును, తరువున విరిసిన కుసుమాలే అతివుల చేరి అందం మించును, పచ్చని తరువుల నీడన బతుకు జీవుల జీవనం హాయినిచ్చును. ఇంతగా మనిషి నల్లుకుపోయిన తరువుపై తనకెందుకు పగ? కన్నతల్లి కన్నా మిన్నయైన చెట్టును కర్కశంగా నరికివేస్తే, నగరీకరణ పేరుతో అడవి చదును చేస్తే, అలిగిన వర్షపు జల్లుతో భూతాపం పెరగదా? అలిగిన వర్షపు జల్లుతో భూతాపం పెరగదా? ఓజోను పొర చిరిగి ఆక్సిజన్ కరువైపోదా? ప్రాణవాయువు లేకుండా ప్రాణుల మనుగడ సాధ్యమా? పరిస్థితులు చూస్తుంటే ముందు తరాలకు చుక్క నీరు కూడా దొరకదేమో. ఇకనైనా మేలుకోవాలి, గట్టిగా పూనుకోవాలి, తరువును రక్షించుకోవాలి. పచ్చదనానికి చేయొద్దు చేటు, పట్టుబట్టి ఇంటికో మొక్కను నాటు. పచ్చదనానికి చేయొద్దు చేటు, పట్టుబట్టి ఇంటికో మొక్కను నాటు. ఒక్కో పుట్టినరోజు వేడుక ఒక్కొక్క మొక్క నాటి చూడిక. ఒక్కో పుట్టినరోజు వేడుక ఒక్కొక్క మొక్క నాటి చూడిక. విరివిగా మొక్కలు నాటాలి, పెరిగిన ప్రతి చెట్టు ప్రాణాధారం కావాలి. పెంచిన ప్రతి చెట్టు పంచును ఆక్సిజన్, పంచిన ప్రాణవాయువు మన ఆయుష్ పెంచును. ధన్యవాదాలు.
నేటి కవిత గురువర్యులు, సాహితీ మిత్రులు అందరికీ నమస్కారాలు. సావిత్రి రంజోల్కర్, నవీ ముంబై. ఈ వారం పచ్చని జీవన తరువు అనే అంశంపై అత్యుత్తమంగా ఎన్నిక కాబడిన నా కవితా శీర్షిక హరితహారం. ప్రకృతి గుమ్మంలో పచ్చని తోరణాల తరువులు మనకు దేవుడిచ్చిన వరంగా మనందరి జీవన సంధాయనులు. కొమ్మ కొమ్మల్లో పూచిన పూలు పులకరించి పుప్పళ్ళు వెదజల్లుతూ చల్లని సమీరాలతో ఆడే సరసాలు, శుకపికాల సుస్వరాల నాదస్వరాలు, ఎటు చూసినా పచ్చదనాల హరితహారంలో ప్రాణులన్నీ ప్రాణస్నేహితులై భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతాయి.
మనిషి తన స్వార్థ ప్రయోజనాల కోసం గొడ్డలి పెట్టుల టకటకలతో, రంపపు కోతల పరపరలతో పచ్చని చెట్లను శవాలుగా మారుస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. మొక్క నాటింది లేదు, పాదు చేసింది లేదు, నీరు పోసి పెంచింది లేదు. నరుక్కు తినే పైశాచిక హక్కు ఎక్కడిదని మనను మనం ప్రశ్నించుకుందాం. మా ఇలపై పచ్చని తరువులను కంటికి రెప్పలుగా కాపాడుకుందాం. ప్రకృతి ఒడిలో పచ్చని తోరణాల పందిళ్ళు నిలబెడదాం. అందమైన నందనవనంలో ఆనందంగా జీవిద్దాం. అందమైన నందనవనంలో ఆనందంగా జీవిద్దాం. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు చిందం సునీత. నేటి కవిత సమూహంలో పచ్చని జీవన తరువు అనే అంశంపై నా కవిత అత్యుత్తమ స్థానంగా నిలవడం సంతోషంగా ఉంది. నా అంశం నా కవితా శీర్షిక అంశం దారిదీపాలు. పచ్చని జీవన తరువులో జన్మంతా తరించాలంటే పది కాలాల పయనంలో పచ్చగా బతుకు జీవనాన్ని సుగమం సుందర సదృశాల సాగరాల్ని ఒడిసిపట్టుకోవాలి. కుటుంబాల పునాదులు తల్లి పొత్తిళ్ల కమ్మదనంలా బలమైన ప్రేమను కుమ్మరించాలి. బాధ్యతల బరువులు అనునిత్యం అదృష్ట రేఖల్లా అందుకోవాలి. కలహాల నీడలు దరిచేరనీక అందరినీ కలుపుకుపోయే సమభావం వెల్లివిరిసి ఆత్మీయంగా హత్తుకునే గమ్మత్తైన మనసు ఆత్రం కావాలి. మమతల మల్లెలు కురిపించుకొని నిస్వార్థమైన దారిదీపాలు వెలిగించుకోవాలి. జీవన శైలి శోభల రేఖలు ఎప్పటికప్పుడు ఉషోదయ కాంతిరేఖల్లా విరజిమ్మాలి. తరువులాంటి జీవనం మన సొంతమవుతుంది. ధన్యవాదాలు.
నా పేరు ఎర్రాబత్తిని మునీంద్ర, నెల్లూరు. నా కవితా శీర్షిక పచ్చని చెట్లు మోడైపోతున్నాయి. ఆ తరువుకు కొమ్మలు లేకపోయినా బలమైన వంశపు కాండాన్ని నిలబెట్టి సంసారమనే జలధారలను సంతాన వేర్లకు అందిస్తూ కాలానుగుణంగా మూడు పువ్వులు ఆరు కాయలై ఫలించే వంశవృక్షమై వెలుగొందుతుంది. ఆ పచ్చని జీవన తరువు ఎన్నో త్యాగాలు చేస్తేనే సమాజానికి మనుగడ. వయసుడిగిన తర్వాత ఆశ్రమాల పాలై పరాయి వారి హక్కున చేరే దుస్థితి. నేటి ఉరుకుల పరుగుల జీవనం, నవనాగరికత గమనంలో మానవత్వం మంచం పట్టింది. నైతికత నిలబడలేకపోతుంది. ధర్మం దారిద్ర్యం అనుభవిస్తోంది. న్యాయం ఎలాగూ గంతలు కట్టుకుంది కదా, అందుకే పచ్చని చెట్లు మోడైపోతున్నాయి. ధన్యవాదములు.
విన్నారు కదండి, చక్కటి ఆలోచనాత్మక అంశం పచ్చని జీవన తరువు. ఇది దీని గురించి ఎంతైనా వైవిధ్యభరితంగా రాయొచ్చు. అలా వచ్చిన కవితల్ని విని ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. దృశ్య కవిత గానలహరి కార్యక్రమాన్ని చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. అలాగే మీ సలహాలు సూచనలు కూడా వ్రాయండి. మళ్ళీ వచ్చే వారం కలుస్తాను. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.